ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ పైన అభిమానంతో ఏకపక్షంగా మీరందరూ ఓట్లేసి గెలిపించారు, అవునా కాదా? ఎక్కడున్నాడా పెద్ద మనిషి ఇప్పుడు? ఎక్కడున్నాడా పెద్ద మనిషిని అడుగుతున్నా. అంటే పనుల కోసం కక్కుర్తి పడేవాళ్ళు రాజకీయాలకు అవసరమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. వీళ్ళ నాయకులా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ ఉన్నారు గొట్టెపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, పర్చూరు సాంబశివరావు. ఏం వాళ్ళకి ఇబ్బందులు లేవా? వాళ్ళు అడ్డదారులు దొక్కలేదే, పారిపోలేదే? అంటే నువ్వు రాజీనామా చేసిపోయి ఉండాల. కానీ ఇక్కడ గెలిచి అడ్డదారులు దొక్కి మళ్ళా కథలు మాట్లాడుతూ మళ్ళా తెలుగుదేశానికి వచ్చేస్తాం కాబట్టి ఓటేసేమని మోసం చేసే వ్యక్తులకి గుణపాఠం చెప్పమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఏమమ్మా ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. అయారాం గయారాములు మాకు అవసరం లేదు. నిక్కర్చుగా ఉండే బంగారు లాంటి వ్యక్తులు నా దగ్గర ఉన్నారు. నష్టాన్ని కష్టాన్ని అనుభవించారు. వాళ్ళతోనే ముందుకు పోతాం తప్ప ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల దగ్గర కూడా చేర్చమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక ఆయన ఉన్నాడు, నేను ఎమ్మెల్యేగా వచ్చి పార్టీలో చేస్తాను అడుక్కుంటే చేర్చుకుంటే అక్కడి నుంచి అన్ని పనులు చేసుకొని ఎన్నికల ముందు పారిపోయిన వ్యక్తి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అవకాశవాద రాజకీయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈడ రౌడీజం చేస్తే, భయపెడితే, భయభ్రాంతులు చేస్తే వీళ్ళు రాజకీయం చేయొచ్చు అనుకుంటున్నారు. కానీ ఇది జరగదు అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు Chirala లో త్రాగునీటి సమస్య ఉంది. మీకు ఒకటే హామీ ఇస్తున్నా, ప్రతి గ్రామానికి ప్రతి టౌన్లో త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తాం. కొళ్ళాయి ద్వారా వాటర్ స్కీములు పెట్టి ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు కుందేరు అభివృద్ధి కొరకు ఆ డ్రైన్ అంతా కూడా పూడిపోయింది. డ్రైన్ రిపేర్ చేయలేదు.